అందరికీ నమస్తే. సో ఇక్కడైతే మేము పుట్ట ఉంది. సో పుట్టమన్ను కొద్దిగా తీసుకుంటున్నాం. మనం వేసిన బహురూపి, నవారా, గోదావరి ఇసుకలు ఈ మూడు రకాలలో కాండం తొలుచు పురుగు ఒకటి ఉంది. సో దానికి స్ప్రే చేయడానికి మట్టి ద్రావణం అయితే ఇప్పుడు ప్రిపేర్ చేసుకుంటున్నాం. దాంతోపాటు ఒక అర్ధగంట తర్వాత మళ్ళీ మొత్తం ప్రిపరేషన్ చేసిన తర్వాత మొత్తం వాడతాం అన్నమాట. సో ఏ విధంగా ఉపయోగిస్తామో మొత్తం పూర్తిగా చూడండి. మేమైతే పుట్టమన్ను తీసుకుంటున్నాం. ఈ వీడియో అయితే లాస్ట్ ఎండ్ అయిన తర్వాత దీని యొక్క ఉపయోగాలు ఏ విధంగా చేస్తారు, మొత్తం ఏ విధంగా స్ప్రే చేయాలి, ఇవన్నీ క్లియర్గా లాస్ట్ వరకు మాట్లాడుకుందాం. వీడియో అయితే చివరి వరకు చూడండి. న్యాచురల్ ఫార్మింగ్ చేసే వాళ్ళకి CVR మెథడ్లో ఏ విధంగా స్ప్రే చేయాలో, మట్టి ద్రావణం తయారు చేయాలో మొత్తం అయితే క్లియర్గా తెలుస్తుంది. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. సో చూసిరా, ఒక 6 నుంచి 7 కేజీల వరకు అయితే ఇప్పుడైతే బకెట్లో నింపుకొని దీన్ని ఫస్ట్ వాటర్ని అయితే మొత్తం వాటర్ పోసేసి నానబెట్టేయాలి. నానబెట్టిన తర్వాత మనం వేరే ద్రావణాలు వేసుకోవాలన్నమాట. ఆముదం నూనె, దాంతోపాటు వేప నూనె. ఈసారి అయితే రెండు వేసుకుంటున్నాం, ఎందుకంటే పొలంలో ప్రాబ్లం ఎక్కువ ఉంది కాబట్టి ఈ విధంగా వేసుకుంటున్నాం. మనకు ఇప్పుడు 8 లీటర్లు అయితే కావాలి. 8 లీటర్ అయితే చాలా ఎక్కువ అవుతుంది, పూర్తిగా మన పొలం మొత్తం అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా ఫస్ట్ పుట్టమన్న అయితే ఈ విధంగా నానబెట్టుకుంటున్నా. సో ఒక 10 నిమిషాలు నానబెట్టిన తర్వాత మనం వేరేవి స్ప్రే చేయాలి. ఏవి స్ప్రే చేస్తామో అవి చూపిస్తాం. ఇక్కడ చూడండి, వేప నూనె. సో వేప నూనె కాంబినేషన్గా వేసుకోవచ్చు, లేకపోవచ్చు. కాకపోతే మనం మెయిన్గా వాడాల్సింది CVR మెథడ్లో మాత్రం క్యాస్టర్ ఆయిల్, అదే ఆముదం నూనె. సో ఆముదం నూనె చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది, అందుకే ఇదే ఎక్కువ వాడతారు. సో ఇది 200 ml litre, 200 ml సరిపోతాయి మనకి. మనకు కావాల్సింది 6 లీటర్లు కాబట్టి ఇవైతే అద్భుతంగా పనిచేస్తుంది. కొద్దిసేపు అయిన తర్వాత ఇది మొత్తం మొత్తం ఈ విధంగా మొత్తం మనం లోపల పిసికేస్తే దాని తర్వాత మంచిగా సాయిల్ అనేది మంచి దీనిలో ఉన్న వండు అనేది పైకి వచ్చేస్తుంది అనమాట. సో ఈ విధంగా వండు పైకి వచ్చేంత వరకు ఈ వాటర్లో మొత్తం సాల్యుబుల్ అయితే దాని తర్వాత వేసుకోవచ్చు అనమాట. సో ఈ వాటర్ని నార్మల్గా ఏమైనా చెట్లకి ఏమైనా రోగాలు వస్తే వాటికి వాడవచ్చు. దాంతోపాటు చెట్లకు బలాలు ఉండడానికి కూడా మట్టి ద్రావణం వాడతారు. అన్ని రకాల ప్రాబ్లమ్కి ఓవర్కమ్ చేయడానికి న్యాచురల్ ఫార్మింగ్లో తప్పకుండా ఈ విధానం అయితే మనం పాటించాలన్నమాట. సో చూడండి నురగ ఏ విధంగా వస్తుంది, కేవలం మట్టిని మాత్రమే మనం చేసినాం. సో ఇందాక నేను తీసుకొచ్చిన పుట్టమన్నది, సో ఎటువంటి స్ప్రేలు ఉండవు, ఏముండవు. సో ప్యూర్ మన్నది. సో ఇప్పుడైతే కలిపేద్దాం. దాని తర్వాత ఒక అర్ధ గంట మొత్తం అది సెట్మెంట్ అయ్యేంత వరకు ఉంచి దాని తర్వాత చేసేద్దాం అనమాట. సో చూడండి, ఇది ఆముదం నూనె. ఇది 100 ml, 100 ml. ఇది మొత్తం 200 ml వేసుకుంటున్నాం. మనకు కావాల్సింది 6 డబ్బాలకు సరిపోతాయి మన పొలానికి. ఇప్పుడు ఈ అర్ధ ఎకరానికి చాలా ఎక్కువ అవుతుంది అది. కాకపోతే ఎక్కువ కాన్సన్ట్రేషన్లో కావాలి, ఎందుకంటే ఆల్రెడీ కొద్దిగా చెట్లు ఒక్క రోజులు మనం గ్యాప్ ఇస్తే కొద్దిగా ఎక్కువ డ్యామేజ్ అయిందనమాట. ఈ విధంగా ఎందుకు వేసుకుంటామంటే ఇక్కడ చూడండి, ఇది ఆయిల్ పూర్తిగా <clears throat> ఎప్పుడైతే ఇప్పుడు చెట్టు మీద ఉన్నది మొత్తం, ఇప్పుడు చెట్టు మీద ఉన్న ఏదైతే మనకు ఇప్పుడు కీటకం ఉందో, ఆ పురుగు ఏదైతే ఉందో అది దానికి ఈ విధమైన స్ప్రే మనం కొట్టేసి దాని బాడీ మీద పడినా లేకుంటే అది ఉన్న చెట్టు మీద పడినా మొత్తం అది అరిగించుకోలేదన్నమాట తిన్న తర్వాత. సో దానివల్ల దాని మీద సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి అది డైరెక్ట్గా చనిపోతుంది అనమాట. సో దానికి డైజెషన్ సరిగా కాదనమాట. సో ఆ విధమైన ప్రాబ్లం వల్ల చనిపోతుంది. సో ఇది మొత్తం ప్యూర్ న్యాచురల్ ప్రాసెస్లో జరుగుతుంది అనమాట. సో కెమికల్ వాడడం వల్ల దానిలో ఇక కెమికల్ విధానంలో చాలా రకాల చేంజెస్ వల్ల అది చనిపోతుందేమో, కానీ ఇప్పుడైతే మనం వేసుకుంది మాత్రం ప్యూర్ న్యాచురల్ కాబట్టి దాని అరగడం, దాని బాడీ మీద అరగకుండా ఈ విధమైన ఎఫెక్ట్ చూపించడం వల్ల చనిపోతుంది అనమాట. సో ఇది రెండో డబ్బా. ఇది మొత్తం కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్. ఇది మొత్తం వేరే మీరు ఈ కెమికల్ అనుకునేరు, మొత్తం కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ ఇది. సో వాళ్ళ మార్కెటింగ్ కోసం ఈ విధమైన డబ్బాలు చిన్న చిన్నవి పెట్టుకుర్రు. ఎక్కువ మొత్తంలో అయితే ఎక్కువ కొనుగోలు చేయలేరు కాబట్టి ఈ విధంగా చేస్తారు. ఇక్కడ చూస్తే ఇది వేప నూనె. సో వేప నూనె కూడా వేసుకోవాలి. సో ఒక వేప నూనె బాటిల్ సరిపోతుంది అనమాట. ఇది ఎక్కువ కాన్సన్ట్రేటెడ్. దీనిలో అజాడిరక్తిన్ అనే ఒక నీమ్ కంటెంట్ ఉంటుంది అనమాట. సో ఇది చేదుగుండడానికి కారణం అజాడిరక్తిన్ అనే ఆ కెమికల్ ఇండికేషన్ అనమాట. సో ఆ కెమికల్ ఉండడం వల్లనే పుల్లగా ఉంటుంది, చేదుగా ఉంటుంది. సో అందుకని ఈ మూడు కాంబినేషన్ వేసి ఇప్పుడు బాగా తిప్పేయాలి. సో నేను చేయి వాడుతున్నా, ఇది కెమికల్ పాయిజన్ కాదు కాబట్టి, ఇవి బయోడిగ్రేడబుల్ కాబట్టి, ఈ బయోలాజికల్లీ ఎటువంటి ప్రాబ్లం ఉండదు కాబట్టి నేను ఇట్లా వేసుకుంటున్నా. చూడండి, ఈ విధమైన కలరింగ్ అయితే వస్తుంది. ఇది బాగా మనం కలయదిప్పుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఫిల్టర్ చేసి దాని తర్వాత దీన్ని మనం స్ప్రేయింగ్కి ఉపయోగించుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఇది పక్కన పెట్టేద్దాం. సో వేప నూనె స్మెల్ మొత్తం చాలా ఎక్కువ ఉంది. సో స్మెల్ మనకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది. రెండు స్మెల్ డిఫరెంట్గా ఉందన్నమాట. సో నార్మల్గా మనకు అర్థమవుతుంది వేప నూనె, దాంతోపాటు ఆముదం నూనె. సో చూడండి, ఈ విధమైన కలర్లో వచ్చేస్తుంది. సో కనిపిస్తుందా? చాలా డిఫరెంట్ అయిపోతుంది.
అరే ఏం పెడతా
ఇట్లానే కలపాలి. సో చూడండి, ప్రాబ్లం అయితే మా డాడీ చెప్పి చూపిస్తాడు.
ఇగో ఈ మొగ్గి తినిపోయింది, ఇగో తెల్లగా అయిందా, ఇగో తినిపోయింది. ఇగో మళ్ళీ ఇగో ఇగో దీనికి పట్టింది చూడు, ఇగో దీనికి
అది పీకు చూపిద్దాం ఎట్లుందో ఏం కథనో మొత్తం చూపిస్తే వాళ్ళకి అర్థమవుతుంది కదా. సో ఇక్కడ చూడండి, ఇగో దీనికి కలర్ చూడండి ఎట్లయింది, మొత్తం పచ్చగా ఉండాలి, తెల్లగా ఉండాలి కదా.
ఇంకా ఇప్పు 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 నీ ఇప్పు పట్టు, దానికి ఉండ పురుగు ఉంటుంది. ఇప్పు
దీంట్లోనా?
ఉందా వేస్తుందా?
లేదు లేదు,
అది ఎట్లా దారం లేక ఉంటుంది పురుగు.
అదే సన్నగా ఉంటుంది తెలుసు,
లోపల గిడి ఉంటుంది, అక్కడ ఉండదు, అన్నీ ఉంటుంది.
ఈడనే ఉంటుంది కొనకు.
మరి లోపల అయిపోయిందో కర్రకు పట్టింది అది. ఇగో ఒక దాంట్లో ఇగో ఒక ఇగో రెండిట మూడిట పట్టింది ఇలా, ఇగో మూడిట పట్టింది. ఇగో
ఇట్లా మనకు మెయిన్గా ఎట్లా కనిపిస్తుంది అంటే మొత్తం వచ్చే పిలక మొత్తం చనిపోతుంది అనమాట.
ఇగో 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 ఈ మొగి లోపలికి పిలక మొత్తం వేసిపోతుంది మొత్తం. అగో అటు చూడు మొత్తం మొత్తం వేసిపోయింది.
సో ఇక్కడ చూడండి, ఇది సపరేట్గా ఇది మొత్తం చనిపోయింది అనమాట. సో ఇది పచ్చగా ఉంది, ఇదైతే చనిపోయింది. ఇట్లా కనిపిస్తుంది మనకు డైరెక్ట్గా.
వరుణ ఇక చూడు, ఇగో ఇగో చూడు, ఇగో ఇగో మళ్ళీ ఇగో మళ్ళీ ఇగో ఇగో ఇది మెచ్చిపోయింది.
పచ్చగున్నాయి అట్లనే, లేకుంటే కలర్ మారిపోతుంది చూడండి. సో ఈ గడ్డ మీద కొద్దిగా ఎక్కువ డ్యామేజ్ అయింది, అక్కడైతే పర్లేదు, ఇంకా అక్కడ కొద్దిగా
అక్కడ కూడా పోయింది, అక్కడ కూడా అయింది.
ఎక్కువైంది అక్కడ. సో మొత్తం చూసి ఇక స్ప్రే చేసేయాలి, అందుకే స్ప్రే చేస్తున్నాం. సో మీకు క్లియర్గా కనిపించాలి కాబట్టి ఈ విధంగా ఇస్తున్నాం. సో ఇందాక నేను మొత్తం స్ప్రే కోసం మొత్తం కలిపినా కదా రెండు ఆయిల్స్, చాలా చాలా ఎక్కువ ఉంది స్మెల్ అయితే. సో ఇది కొద్దిసేపు అయితే ఇంకో హాఫ్ అన్ అవర్ తర్వాత స్ప్రే చేయడం స్టార్ట్ చేస్తా. ఇప్పుడైతే అది మొత్తం సెట్మెంట్ అయ్యి దాని తర్వాత దాన్ని మనం సపరేట్ చేసి ఒక డబ్బాకి 1 లీటర్ వాడితే సరిపోతుంది అనమాట. సో ఆ విధంగా వాడదాం. సో చూసిర్రా, ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువనే టైం ఇచ్చిన, కొద్దిగా పర్లేదు, చాలా చిక్కగా ఉంది. ఇంకా చూడండి ఎట్లా అయిందో, ఎట్లా సెట్మెంట్ అయిందో మొత్తం. సో ఆ ఆయిల్ మొత్తం పైన సెట్మెంట్ అయింది. సో ఫిల్టర్ చేస్తే 1 లీటర్ అయితే ఫిల్టర్ చేసిన. సో ఫిల్టర్ చేస్తే ఈ విధంగా కనిపిస్తుంది. సో ఇప్పుడైతే అది ఇంకా చాలా చిక్కగా ఉంది, మనం అనుకున్నంత నార్మల్ ఏం లేదు. సో ఇప్పుడు దాన్ని మళ్ళీ ఫిల్టరేషన్లో వేసుకోవాలి. ఇది 1 లీటర్ డబ్బా అయితే నేను వేసుకుంటున్నా, 1 లీటర్ అయితే అయింది అది. సో చూడండి ఆల్మోస్ట్ 1 లీటర్ అయింది. సో దీనిలో చూడండి మళ్ళీ ఫిల్టర్, ఇక్కడ ఫిల్టర్ ఉంటుంది కదా, దీనిలోనే పోయాలి. డైరెక్ట్ పోస్తే మందు డబ్బా పని చేయకపోవచ్చు, అంత చిక్కగా ఉంటుంది అన్నమాట కొద్దిగా. సో అందుకే చూసి మొత్తం ఫిల్టరేషన్ ప్రాపర్గా ఉంటే తప్ప అట్లా వేసుకోకండి, మందు డబ్బా పనిచేయదు. సో ఈ లీటర్ వేసుకొని ఇప్పుడు మొత్తం ఫిల్ చేసుకొని స్ప్రే చేయాలన్నమాట. సో ఇదైతే రెడీ అయింది, ఇప్పుడు స్ప్రే చేయడానికి వెళ్దాం.
సో చూసురు కదా ఫ్రెండ్స్, ఇగో ఈ విధంగా పూర్తిగా చెట్టు నానేంత ఈ విధంగా స్ప్రే చేసుకోవాలి.
మంచిగా పడుతుంది.
ఈ విధంగా మొత్తం స్ప్రే చేస్తేనే చెట్టుకు పూర్తిగా చెట్టు తడిసిన దాని తర్వాత మంచి పని చేస్తుంది అనమాట. సో ఇప్పుడైతే మొత్తం స్ప్రే చేసేద్దాం. వీడియో అయితే చూడండి.
సరే. నడు సరే సరే. అట్లా దీనికి నీకు పంపు, రెండు పంపులు అయితే దీనికి. సరే సరే నడు.
ఇంకా వేయాలి, మళ్ళీ సరిపోదు.
ఆ, సరిపోదు, వస్తుంది. అన్ని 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 కనబడుతుంది. మరి మంచిగా మంచిగా వరుసతోని కట్టు. మంచిగా మొలకలు తొక్కకుండా నడు.
చెట్లు చిన్నగా ఉన్నాయా?
మంచిగా కలగొట్టు.
సో మొత్తానికైతే స్ప్రేయింగ్ అయితే పూర్తయింది. మొత్తం పిచికారి అయితే చేసినాం. సో ఈ అర్ధ ఎకరానికి ఆరు డబ్బాలు అయితే పడినాయి. సో ఆరు డబ్బాలు, ఒక డబ్బాకి 25 లీటర్లు అయితే వాటర్ అయితే పడతాయి మన దాంట్లో. సో చూడండి, ఆల్మోస్ట్ 150 లీటర్ల వాటర్ అయితే పడ్డాయి. సో ఆ బకెట్లో మనం ఒక 8 లీటర్ల వరకు మనం మట్టి ద్రావణం అనేది ప్రిపేర్ చేసుకున్నాం. కానీ మనకు సరిపడా మాత్రం ఆరు అయితే సరిపోయినాయి. ఇంకా కొద్దిగా డోస్ ఎక్కువ కావాలని నేనే కొద్దిగా ఎక్కువ తక్కువ వేసి లాస్ట్ రెండు కొద్దిగా ఎక్కువ వేసిన అనమాట. సో మనం 200 లీటర్ల నీటిలో 10 కేజీల మట్టి వేసి సరిపోతుంది అనమాట. సో అంత మట్టికి సరిపోయే విధంగా ఒక 250 నుంచి 250 ఎంఎల్ వరకు మనకు ఆముదం నూనె, దాంతోపాటు ఒక 100 ఎంఎల్ వరకు నీమ్ నూనె. సో ఆ రెండు కాంబినేషన్లో వేసుకోవాలి. కాకపోతే మనకు కానుగ నూనె ఉంటే ఇంకా బెటర్గా పనిచేస్తాయి. ఈ మూడు మిక్సింగ్ వల్ల ఒక డిఫరెంట్ రకమైన స్మెల్ వస్తుంది అనమాట. ఆ స్మెల్కి ఏ రకమైన పురుగులు బతకవు. దాంతోపాటు వాటి యొక్క కాన్సన్ట్రేషన్ చాలా ఎక్కువ ఉంటుంది. ఆ గాఢత వల్ల పురుగులు కావచ్చు, దాంతోపాటు లార్వా స్టేజ్లో ఉన్న పురుగులు కావచ్చు, దాంతోపాటు గుడ్లు కావచ్చు, మూడు అవి విచ్ఛిన్నమైపోయి పూర్తిగా చనిపోతాయి అనమాట. కాకపోతే మనకి ఇప్పుడు సుడి పురుగు కాబట్టి మొత్తం అది కాండాన్ని తొలిచేస్తుంది, ఒక్కొక్క ఒక్కొక్క పిలకల్ని చంపేస్తుంది అనమాట. సో ఒకసారి అక్కడ నేను అప్పుడు బాగా ఎండ ఉండే, అప్పుడు 3, 3:30 అవుతుంది ఆ టైంకి. సో ఇప్పుడైతే చూపిస్తా ఏ విధంగా డ్యామేజ్ చేస్తుందో. ఒక నిమిషం నా కోసం స్పెండ్ చేయండి. సో ఇక్కడ చూడండి, ఇది ఒక పిలక అనమాట. ఇంత మంచి చెట్టు మొత్తం పెరుగుతుంది, ఇక్కడ మాత్రం ఈ పిలక చనిపోతుంది. ఇగో ఈ విధంగా ఈ పిలక లోపల పురుగు అనేది అటాక్ అయ్యి లోపల కింద తొలిచేస్తుంది అనమాట. సో ఇదే సుడి పురుగు, చిన్నగా ఉంటుంది, కనిపించదు, మ్యాక్సిమం కనిపించదు అది. సో మార్నింగ్ టైంలో కనిపిస్తాయి, ఈవినింగ్ టైంలో కనిపిస్తాయి, కానీ ఈ విధంగా డ్యామేజ్ చేస్తుంటుంది అనమాట. సో ఒక్కొక్క పిలక ఒక్కొక్క పిలక చంపుకుంటూ మొత్తం పొలం మొత్తం డ్యామేజ్ చేస్తుంది. ఒక్కసారి అటాక్ అయితే చాలా ఉధృతంగా ఒకటేసారి వచ్చేసి మొత్తం డ్యామేజ్ చేస్తుంది. ఇప్పటికీ మనం వేసుకున్న మన ఇది బహురూపి వెరైటీ, పక్కన కనిపిస్తుంది గోదావరి ఇసుకలు, అక్కడ ఇంతకుముందు నేను స్టార్టింగ్లో చెప్పింది ఆ నవారా. సో ఇప్పటికి మనం వేసి 16 రోజులు అయినాయి. సో 16 రోజులకి చేను మంచిగా అతికింది, దాంతోపాటు పెరుగుదల కనిపిస్తుంది. కేవలం ఒకటే రోజు చేనులో మొన్న అయితే నేను చూపించినప్పుడు, మొన్నటి వీడియో మీరు చూడొచ్చు, మన లైవ్లో చూపించినప్పుడు కూడా చూస్తే ఎటువంటి ప్రాబ్లం లేకుండే, కానీ నిన్న ఒక్క రోజుకి ఈ రోజుకి చాలా తేడా వచ్చి మ్యాక్సిమం పురుగు అటాక్ అయింది. సో అందుకే ఈరోజు మట్టి ద్రావణంతో స్ప్రే చేసిన. మట్టి ద్రావణంలో CVR method చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, ఎంతో ప్రభావం చూపిస్తుంది. మీరు కానీ వరి వేస్తే వరితో పాటు ఇంకే రకమైన కూరగాయల సాగు చేస్తున్నా, అది న్యాచురల్ పద్ధతిలో సాగు చేస్తున్నా, ఎటువంటి కెమికల్ వాడకుండా వాటికి సోకే అన్ని రకాల వ్యాధులు, దాంతోపాటు చీడపీడలు ఏమైనా ఉంటే వాటిని పూర్తిగా తగ్గించుకోవాలని అనుకుంటే తప్పకుండా CVR మెథడ్లో మట్టి ద్రావణం తయారు చేసుకొని 200 లీటర్ల నీటికి 10 డబ్బాలు అయితే మనకు అవుతుంది. దానిలో 250 250 ml వరకు ఆముదం నూనె, ఇంకో 250 ml వరకు నీమాస్త్రం. సో నీమాస్త్రం కావచ్చు, లేకుంటే వేప నూనె చాలా సాలిడ్గా ఉంటుంది కాబట్టి అది వేసుకోవచ్చు. దాంతోపాటు కానుగ నూనె అది కూడా 250, మూడు 250 250 ml కాంబినేషన్లో కలిపేసి ఒక 10 డబ్బాలు అంటే మనకు 10 లీటర్ల వరకు మెయిన్ సొల్యూషన్ తయారు చేసుకొని ఆ మెయిన్ ద్రావణాన్ని దాని తర్వాత స్ప్రే చేసేస్తే సరిపోతుంది. సో ఆ ప్రాసెస్ మొత్తం ఫస్ట్ ఇనీషియల్గా నేను మా డాడీ ఇద్దరం ప్రిపేర్ చేసినాం. సో మట్టి మనం ఎక్కడి నుంచి తీసుకున్నాం, ఎటువంటి మందు చల్లని మందు స్ప్రే చేయని. సో పుట్టమన్ను అయితే ఇంతకుముందు పాత పుట్టు ఉండే, అది యాక్టివ్ పుట్ట కాదు, దానిలో ఆ చెద పురుగులు అవి చెదలు ఉండవు. సో ఆ పుట్టని మాత్రమే నేను సపరేట్గా సెలెక్ట్ చేసుకొని చేసుకున్నాను అనమాట. సో మనం యాక్టివ్గా ఉండే పుట్టని మాత్రం డ్యామేజ్ చేయకూడదు, దానిలో ఉన్న వాటి ఆవాసాన్ని మనం డ్యామేజ్ చేయకూడదని దాన్ని తీసుకొని ఆ మట్టిని మాత్రమే నానబెట్టి దాని తర్వాత ఇవి మొత్తం మిక్స్ చేసాను. ఈ విధంగానే చేయొచ్చు, లేకుంటే మట్టిని మొత్తం పొల్లు పొల్లు చేసి దానిలో డైరెక్ట్గా ఈ మూడు ద్రావణాలు, సో ఈ నూనెలు, ఈ మూడు రకాల నూనెలు దానిలో కలిపేసి ఆ మట్టినే పూర్తిగా కలిపేసిన తర్వాత అట్లా కూడా మనం మిక్స్ చేసుకొని దాని తర్వాత ఫిల్టర్ చేసుకొని చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధమైన చేసుకోవచ్చు, ఆ విధమైన చేసుకోవచ్చు. కాకపోతే CVR method చేయడం వల్ల మనకు పంటకి సోకే ఏ రకమైన పురుగులు కానీ ఏవి పనిచేయవన్నమాట. సో అద్భుతంగా పనిచేస్తుంది. ఒక్కసారి మనం దశపర్ణి కషాయం కూడా ఎఫెక్టివ్గా పనిచేయకపోవచ్చు, కానీ ఇది మాత్రం అయితే ఈ మూడు కాంబినేషన్లు మాత్రం పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. ఇంకా ఎక్కువ డ్యామేజ్ అయితే ఈ మూడు నూనెలతో పాటు వెల్లుల్లి ఉంటాయి కదా, సో వెల్లుల్లి మంచి దంచేసి దాంతోపాటు పండు మిర్చి, ఇవి కూడా బాగా ఘాటుగా ఉంటాయి కదా, సో వాటిని దంచేసి సేమ్ వీటిలలో మంచిగా గ్రైండ్ చేసి వీటిలలో కలిపేసి వేసేస్తే పూర్తిగా ఎటువంటి ప్రాబ్లం రాకుండా కేవలం మనకు 24 గంటల్లో మనకు ఫలితం కనిపిస్తుంది. ఇంకా 3 రోజుల తర్వాత మళ్ళీ స్ప్రే చేస్తా. అప్పుడు తేరుకున్న తర్వాత చెట్టుకి బలం చేకూరాలని, చేనుకి బలం చేకూరుతుంది. సో అందుకని మళ్ళీ ఇంకా 3 రోజుల తర్వాత మళ్ళీ స్ప్రే చేస్తా. అప్పుడైతే తప్పకుండా పూర్తిగా చూడండి, ఇది చేంజ్ అవుతుందో లేదో, ఇది ప్రభావం చూపిస్తుందో లేదో కూడా మీకు కూడా తెలియదు కాబట్టి క్లియర్గా అయితే వీడియో చేస్తున్నా. సో న్యాచురల్ ఫార్మింగ్లో CVR మెథడ్లో మనమైతే ఈరోజు స్ప్రే చేసుకున్నాం. సో ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. సో 3 డేస్ తర్వాత మళ్ళీ వీడియో చేస్తా. అప్పుడు పూర్తిగా తగ్గినా లేకున్నా మళ్ళీ స్ప్రే చేయాలి, అప్పుడు ఆ విధంగా కూడా చూపిస్తా. So thanks for watching this video. జై జవాన్, జై కిసాన్, జై హింద్.